రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి Heavy Big సైజులతో ఉన్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు.
సరిగా మంచి కోడ చెప్తాడు.
అవునా?
కా వీడు అడ్డమొస్తుంటాడు.
ఆహా, అవునా? హెవీ టాప్ సైజ్ హల్లికర్ సీమ కాడి మరి ఇందులో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఈ వారం మార్కెట్లకు కూడా టాప్ క్వాలిటీ, టాప్ సైజులతో ఉన్నటువంటి కాడనే మరి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి? పళ్ళు రెండు అన్ని సర్దినాయంటారా?
పోలే.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో రేటు?
మార్గ రెండు రెండు ఎనభై.
Two lakh eighty thousand price. మరి ప్రస్తుతం కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా? సేద్యానికి భరోసా బాగున్నాయా? బాగుపోతున్నాయా? వ్యవసాయ పనులు బాగా చేస్తున్నాయా? అంటే సేద్యానికి బాగుపోతున్నాయి కదా. మీరు రైతులేనే వ్యాపారమా?
పోతుండే. రైతు.
రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడ బళ్ళారి దగ్గర
ఊరునా?
బేనహಳ್ಳಿ.
బైనాలి వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. రైతు రైతు సోదరులు ఇంటి దగ్గరకు వస్తే గలం కట్టి చూపిస్తారా? భరోసా ఖచ్చితంగా కట్టి చూపిస్తామంటారు. మీ పేరు?
ఈడ ಇಲ್ಲ ನೀನು ನೀನು
ನಿನ್ನ ಹೆಸರು
మీ పేరు?
Prakash.
Number చెప్పండి.
Nine seven
Nine seven nine seven
యూట్యూబ్లో పెడతారులే.
nine seven four zero two nine four five one eight.
four zero two nine four five last one eight. Right friends, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ప్రస్తుతం డేట్ వచ్చేసి పద్నాలుగవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, సైజు ఉన్న కాడి ఎద్దులు అయితే మంచి లైన్లో కూడా ఉన్నాయి. మరి నాణ్యమైన పసులు బాగానే ఉన్నాయి. మరి రైతు సోదరు నేర మాట్లాడచ్చు.